అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధారాణి, Sudharani kitchen. ఈరోజు నేను కొబ్బరి నూనె తయారు చేయ విధానము, దానిలోకి ఇవన్నీ వేసుకొని కాసుకోవాలన్నమాట. కొబ్బరి నూనె ఇది ఒక బౌల్ తీసుకున్నాను, పెద్ద బౌలు. దీనిలో కావాల్సిన పదార్థాలు ఉసిరికాయ ఒక పది ఉసిరికాయలు చొక్క తీసి పెట్టుకున్నాను. అలాగే అలోవెరా, వీటి రెండింటిని మిక్సీలో వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది మందార పువ్వులు, రెక్కలు, కరివేపాకు, ఇది ఆల్రెడీ చూపించాను కదా, మెంతులు. ఇంతే. స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ కొబ్బరి నూనె పోసేసుకున్నాను. అలాగే మెంతులు, ఈ ఫ్లవర్సు, కరివేపాకు, వీటిని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసేసుకున్నాము. మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఇదిగో ఈ పేస్టు ఉసిరికాయ, అలోవెరా జెల్లు మిక్సీకి వేసేసాను. దీన్ని కూడా వేసుకొని సన్న మంట మీద కాగబెట్టుకున్నాం. ఇలా కలబెడుతూ మీడియం మంట మీద అదంతా దీనిలో కాగి బాగా ఈ ఫ్లవర్స్ అంతా డ్రై అయ్యేదాకా కలుపుకో కా కాల్చుకోవాలన్నమాట. అప్పుడు కొబ్బరి నూనె తయారవుతుంది. ఇదంతా ఒక పావు గంట దాకా పట్టుద్ది. ఇలా కలుపుతూ ఉంటే బాగా మంచి స్మెల్ వచ్చి ఈ ఫ్లవర్స్ అంతా డ్రై అయ్యేదాకా దీనిలో కొబ్బరి నూనెలో కా వేసి కాగబెట్టుకోవాలి. ఇదో కాగింది, ఇంకా ఆపేద్దాం స్టవ్. చూడు ఎంత మంచిగా కాగింది, సౌండ్ వస్తుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఆపేసుకొని స్టవ్ తేరు పోసేసుకుందాం. ఇదంతా ఇలా డ్రై అయిపోవాలి, ఫ్లవర్స్ అంతా ఇలా డ్రై అయిపోయి అప్పుడు మనం తేరు కొట్టుకోవాలి. చూడు కొబ్బరి నూనె కాగింది, స్టవ్ ఆపేస్తున్నా. మొత్తం ఇలా తేరు పోసేసుకున్నాము.
కొబ్బరి నూనె కాగి మంచి స్మెల్ వస్తుంది. ఇలా తయారు చేసుకొని కొబ్బరి బాగా ముక్కలు చేసుకొని మిల్లుకిచ్చుకొని మేము ఆయిల్ తెచ్చుకొని ఎప్పుడు ఇలా కొబ్బరి నూనె ఇంట్లోనే రెడీ చేసుకుంటాం అన్నమాట. కాసుకొని ఇలా తలకు పెట్టుకుంటే హెయిర్ బాగా పొడవు పెరుగుతుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, తలకి మంచి సలువ చేస్తుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.